ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకొని ఇక్కడ ఉన్న ఈ 3 నెంబర్లు ఒక్క నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. ఇక చూస్తూ ఉండగానే వాళ్ళు మీకోసంగా ఏం ఆలోచిస్తున్నారు, ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో ఇలా ప్రతిదీ కూడా మనం స్వయంగా అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారిగా ఆ పరమశివుని తలుచుకుని ఓం నమః శివాయ అనుకుని ఈ 3 నెంబర్లు ఒక నెంబర్ అయితే చూస్ చేసుకోండి. మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఇలా ప్రతిదీ కూడా మనం తెలుసుకుందాం అన్నమాట. తలుచుకున్నారా అండి? ఇక ముందు మొదటి నెంబర్ తాకిన వాళ్ళు ఏ వ్యక్తి గురించి అయితే అనుకుని ఈ నెంబర్ని చూస్ చేసుకున్నారో వాళ్ళు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఇలా తెలుసుకుందాం. మీకు ఆ వ్యక్తి మీద ఉన్న నమ్మకం, ప్రేమ, గౌరవం అంతా కూడా మారిపోయింది. వాళ్ళు ఏదో చేశారు లేదా అన్నారు, లేకపోతే పరిస్థితి అలా ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు మీకు అన్ని అబద్ధాలు, మోసంగా అనిపిస్తుంది. ప్రేమ లేదు, గౌరవం లేదు అనిపిస్తుంది. బహుశా మీరు వాళ్ళని అంతంత ఇష్టపడడం లేదు. అంటే ఇది వింటున్న వాళ్ళు వాళ్ళని అంత ఇష్టపడడం లేదు. ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ మీ మనసులోకి వచ్చేశాయి. ఏదో ఒకటి జరిగి ఉండాలి. మీ పర్సన్కి కూడా ఈ విషయం అర్థమైంది. పరిస్థితి ఇంతకన్నా ముందు కంటే కొంచెం చెడ్డదైందని. ముందు మీ రిలేషన్ అనేది చాలా మంచిగా సాగుతూ ఉండేది. ఆ వ్యక్తి కూడా మీతో చాలా సంతోషంగా ఉండేవారు. ఇప్పుడు మీ మనసులో వాళ్ళ గురించి చాలా చెడు ఆలోచనలు వస్తున్నాయి. ఎవరో ఏదో చెప్పారు లేదా ఏదో జరిగింది. కాబట్టి ఇప్పుడు మీకు ఈ రిలేషన్లో మళ్ళీ ఆలోచించాలనిపిస్తుంది. ఇవన్నీ మీ ఫీలింగ్స్, మీ పర్సన్కి మీ గురించి ఇది కూడా అనిపిస్తుంది. మీరు అలాంటి వ్యక్తులు. జీవితంలో ఎప్పుడూ సంతోషాలు రాబోతున్నాయనుకుంటే అకస్మాత్తుగా ఏదో జరిగి మళ్ళీ బాధపడాలి. ప్రస్తుతం మీరు జీవితంలో చాలా నిరాశలో ఉన్నారు అని వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. అలానే మీరు జీవితంలో ఏదైనా సరే పొందాలంటే చాలా కష్టపడాలి. ఆ విషయం దాదాపు మీ చేతికి వచ్చేసినప్పుడు మళ్ళీ 10 అడుగులు వెనక్కి వేయాల్సి ఉంటుంది. ఇలాంటి విషయాలు వస్తూనే ఉంటాయి. కొన్నిసార్లు వాళ్ళకు అనిపిస్తుంది, బహుశా మీరు కొన్ని విషయాలను ఆలోచించే విధానం మార్చుకోవాలి. ఒకే పనిని ఒకే విధంగా పదే పదే చేస్తున్నారు కాబట్టి పదే పదే ఒకే పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఇవన్నీ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక రానున్న కాలంలో మీ పర్సన్ మీ గురించి ఏం నిర్ణయం తీసుకోవచ్చు, ఈ రిలేషన్షిప్లో ముందుకి ఏం మలుపు రావచ్చో చూద్దాం.
గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా సరే మీకు ఒక పరిస్థితి అనేది ఏర్పడుతుంది. అందుకే మీరు ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. యూనివర్స్ అనేది చాలా స్పష్టంగా మీకు సంకేతం ఇస్తుంది. ప్రస్తుతం మీ ముందు వచ్చిన ఈ సమయం ఎలా ఏర్పడిందో, ఏం జరిగిందో, ఏం బాధ కలిగిందో దాన్ని అర్థం చేసుకోవాలి. మీకు మంచి సంకేతం రాబోతుంది. ఈ రిలేషన్షిప్లో రాబోయే కాలం బాగుంటుంది. చాలా పాజిటివ్ మలుపు వస్తుంది. మీరు ఏం కోరుకుంటున్నారో అది యూనివర్స్ ఇవ్వబోతుంది. కాబట్టి ఇంతవరకు ఓపిక పట్టారు కదా, ఇక మీకు అంతా మంచే జరగబోతుంది. రాబోయే రోజులు చాలా బాగుంటాయి. ఇప్పుడు మీకోసం గైడెన్స్ ఏంటి అంటే, నెంబర్ 1, వాళ్ళు అన్నీ అర్థం చేసుకున్నారు. అలానే చాలా డైరెక్ట్గా మీకు అన్నీ కూడా చెప్పేస్తారు. ఇది మీకు కాస్త రిలాక్సింగ్గా కూడా ఉంటుంది. అంత భారమేం అనిపించదు. ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదు. కొన్ని విషయాలు మన జీవితంలో రాసి ఉంటాయి, అవి ఖచ్చితంగా జరుగుతాయి. రాసి లేనివి మన కర్మలతో రాసుకుంటాం. కాబట్టి కొంచెం రిలాక్స్ అవ్వండి. ఎవరి వెనుక పడి పరిగెత్తాల్సిన అవసరం లేదు. మీ పని వెనుక కూడా అంతగా పరుగులు తీయకండి. రోజంతా పనిచేస్తూ లేదా రోజంతా చదువుతూ ఉండడం కూడా సరైంది కాదు. కాస్త రిలాక్స్ కావాలి. ధ్యానం చేయండి, మీలోనే ఉండండి, సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా యూనివర్స్ మీకు చెప్పాలనుకున్న సంకేతాలు. కాస్త ఓపిక పట్టండి, అన్నీ మారుతాయి. సో ఇది అండి మొదటి నెంబర్ తాకిన వాళ్ళకి. ఇక రెండవ నెంబర్ తాకిన వాళ్ళు, ఈ నెంబర్ ఏ వ్యక్తి గురించి అయితే ఆలోచించి మీరు చూస్ చేసుకున్నారో, ఇక వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, వాళ్ళ ఆలోచనలో మీరు ఏముందో అన్నీ తెలుసుకుందాం. మీ నుంచి వాళ్ళకి చాలా మంచి ప్రేమ లభిస్తుంది. గౌరవం నిండుగా ఉంటుంది. ప్రేమ ఇస్తూనే ఉన్నారు. అవసరమైనప్పుడు మెసేజ్ చేస్తే వెంటనే రిప్లై, కాల్ చేస్తే వెంటనే రిసీవ్. మీ వైపు నుంచి వాళ్ళకి అనిపిస్తుంది నువ్వు ఇస్తూనే ఉన్నావు, ఇస్తూనే ఉన్నావు. కానీ కొంత ప్రేమ వాళ్ళకి అవసరమైంది ఉపయోగించుకున్నారు, మిగతాది అలా పోతుంది. దానికి వాల్యూ లేదు అని కూడా అర్థమవుతుంది. మీ గౌరవాన్ని వాళ్ళు తక్కువ చేస్తున్నారు, అలానే డిస్రెస్పెక్ట్ కూడా చేస్తున్నారని అనిపిస్తుంది. మీరు అతిగా చేస్తే వాళ్ళ దృష్టిలో మీ గౌరవం తగ్గుతుంది. ఇవన్నీ వాళ్ళు ఫీల్ అవుతారు. నేను ఎలాంటి వాడినో, ఆడపిల్లను, ఇంత ప్రేమిస్తున్న వ్యక్తిని ఇంత హర్ట్ చేస్తున్నానో అందరికీ నాకు అర్థమవుతుంది. కాస్త మీకు సమయం అనేది అటు ఇటుగా ఉంటుంది, కానీ మంచిగా మారుతుంది. ప్రపంచంలో ఒక్కడే నన్ను ఇంత గట్టిగా ప్రేమిస్తూ రోజంతా నా గురించి ఆలోచిస్తూ నా మంచి కోసం ఆలోచిస్తూ ఉంటారా? తిన్నావా, బాగున్నావా అని మీరు ఎంత కేరింగ్ నేచర్ ఉన్న వాళ్ళని, రిలేషన్ అనేది మీ చేతిలో ఉంటే దానికోసం ప్రాణం పెట్టడానికైనా సిద్ధమని వాళ్ళు గుర్తిస్తారు. మీరు చెప్పింది చేస్తారు, చెప్పంది కూడా రెట్టింపు చేస్తారు.
చాలా ప్రేమ, గౌరవం ఉంది. కానీ ఆ గౌరవం మనసులోనే ఉంది, కనిపించదు. అవసరమైనప్పుడు మాత్రమే కనిపిస్తుంది. మీలో లోపాలేమీ లేవు, వాళ్ళ లోపాలే వాళ్ళు చూస్తున్నారు. ఇక రాబోయే కాలంలో మీ పర్సన్ మీ గురించి ఏ నిర్ణయం తీసుకోవచ్చు, ఈ రిలేషన్షిప్లో ముందుకు ఏ మలుపు రావచ్చో చూద్దాం. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీ జీవితంలో ఒక పరిస్థితి అనేది ఏర్పడబోతుంది. అందుకే వాళ్ళు ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే యూనివర్స్ చాలా స్పష్టంగా సంకేతం ఇస్తుంది. ప్రస్తుతం మీ ముందు వచ్చిన ఈ సమయం ఎలా ఏర్పడిందో, ఏం జరిగిందో, ఏం బాధ కలిగిందో దాన్ని అర్థం చేసుకోగలగాలి. జీవితంలో మీకు కాస్త మంచి రోజులు ఇక రాబోతున్నాయి. ఈ రిలేషన్లో రాబోయే కాలం చాలా బాగుంటుంది. పాజిటివ్ మలుపు వస్తుంది. మీరు ఏం కోరుకుంటున్నారో అది యూనివర్స్ ఇవ్వబోతుంది. కాబట్టి ఇంతవరకు మీరు ఓపిక పట్టారు కదా, ఇక మీకు ఆ భగవంతుడు అంతా మంచే చేస్తున్నారు. ఈ రిలేషన్ రాబోయే రోజులు బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళ వైపు నుంచే మొదటి అడుగు అయితే రాబోతుంది. ఇప్పుడు మీకోసంగా గైడెన్స్ యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది అంటే, వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకున్నారు. అలానే మీరు ఏం కోరుకున్నా సరే వాళ్ళు ఇవ్వాలి అని ఆశపడుతూ ఉన్నారు. మీకోసంగా ఏదైనా చేయాలని వాళ్ళు ఆరాటపడుతున్నారు. ఎంత భారమైన మొయ్యాలి అని అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఏమాత్రం కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మీ గురించి అంతా కూడా మంచిగా అనుకుంటున్నారు. ఇక మీరు కూడా సంతోషంగా ముందుకు వెళ్ళిపోవచ్చు. మీరు అనుకున్నవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. మీ జీవితంలో రాసినవి రాసినట్లుగా అటు ఇటు కాకుండా అన్నీ జరుగుతాయి. ఇక మీరు పరిగెత్తాల్సిన అవసరం లేదు. మీ పని వెనుక కూడా అంతగా పరుగులు తీయకండి. రోజంతా పనిచేస్తూ లేదా రోజంతా చదువుతూ ఉండడం కూడా సరైనది కాదు. కాస్త మీకు కూడా విశ్రాంతి కావాలి. ధ్యానం చేయండి. మీతో మీరే సంతోషంగా ఉండండి. అంత ఆందోళన చెందాల్సిన అవసరం మీకు అస్సలు లేదు. ఇవన్నీ కూడా యూనివర్స్ మీకోసం చెప్పాలి అనుకుంటున్నది. సో విన్నారు కదండి, నెంబర్ 2 ఎంచుకున్న వాళ్ళకి ఏం జరిగిందో విన్నారు కదా. ఇక నెంబర్ 3, ఈ మూడో నెంబర్ ఎంచుకున్న వాళ్ళకి ఏం జరగబోతుంది? మీరు ఎవరి గురించి అయితే అనుకొని ఈ నెంబర్ని చూస్ చేసుకున్నారో వాళ్ళు మీకోసంగా ఏమనుకుంటున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఇలా అన్నీ కూడా తెలుసుకుందాం. మీపై వాళ్ళకి చాలా గౌరవం అనేది నిండుగా ఉంది. ప్రేమని ఇస్తూనే ఉన్నారు. అవసరమైనప్పుడల్లా కూడా మీతో మాట్లాడడానికి వాళ్ళు చాలా రెడీగా సిద్ధంగా ఉన్నారు. మీతో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి, అలానే మీ వైపు నుంచి కూడా ఒక మొదటి అడుగు ముందుకు రావాలి. ఎప్పుడూ నేనేనా, నాకంటూ కొన్ని ఆశలు ఉండవా, కోరికలు ఉండవా అని ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తి మీతో సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అలానే మీ విష్ అనేది పూర్తవబోతుంది.
మీ జీవితంలో ఆ పరమశివుడు అన్నీ ఇక మంచి రోజులు రాసేశారు. ఇక ఆ యూనివర్స్ మీకు ఏమి ఇవ్వబోతుందో ఇప్పుడు మనం చూద్దామా? మీరు ఏం కోరితే అది ఖచ్చితంగా మీకు ఇవ్వబోతుంది. చాలా సంతోషాలు ఇవ్వబోతుంది. గతంలో మీరు కోల్పోయిన కొన్ని విషయాలు కూడా మళ్ళీ జరగబోతున్నాయి. అలానే ఆ యూనివర్స్ మీకు అంతా కూడా పాజిటివ్గా జరిగేలా చేస్తుంది. ఇక మీ జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది అచ్చు అలానే జరగబోతుంది. వ్యాపారంలో కానివ్వచ్చు, లేదంటే ఉద్యోగపరంగా కానీ ఏదైనా సరే మీరు ముందుగా ఉండబోతున్నారు. ఈ రిలేషన్లో మీరు ఏం కోరుకుంటున్నారో అది అచ్చు అలానే జరుగుతుంది. మీరు ఎప్పుడైనా సరే ఈ వ్యక్తి నాకు సరిపడతారా అని అనుమానం వస్తే ఆ ఆలోచన ఆపేయండి. యూనివర్స్ కూడా మీ భవిష్యత్తు ఈ వ్యక్తితోనే ఉంది అని చెబుతుంది. ప్రతి విషయానికి ఒక సమయం ఉంటుంది. పుష్పం కూడా దాని సమయం రాకముందు వికసించదు కదా, దానికైనా సమయం అనేది రావాలి. అలానే నీకైనా సమయం వచ్చేంత వరకు నువ్వు కాస్త ఓపికగా ఉండు. కొందరి జీవితాల్లో కొన్ని విషయాలు ఆలస్యంగా అవుతాయి, కొంచెం సమయం అనేది పడుతుంది కదా. ఈ వ్యక్తి బయట ప్రేమ చూపించకపోయినా సరే మనసులో చాలా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారో, ఈ రిలేషన్షిప్లో ఎంత ఇచ్చారో అదంతా వాళ్ళకి తెలుసు. వాళ్ళు కూడా అంతే ఎఫెక్టు, అంతే ప్రేమ మీపై పెడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి ప్రతి ఆలోచనలో మీరే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మీ రూపే కనపడుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే మీ మాటలే వాళ్ళకి వినపడుతూ ఉన్నాయి. అలానే మీరు ఊహించిన దానికన్నా రెట్టింపు ప్రేమని వాళ్ళు మీపై కురిపించబోతున్నారు. కాబట్టి ఇక సంతోషంగా ముందుకు వెళ్ళిపోవచ్చు. ఈ రిలేషన్ అనేది రానున్న భవిష్యత్తులో కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇక మీరు వెనుకడుగు వేయకుండా సంతోషంగా ముందుకు వెళ్ళిపోండి. ఆ పరమశివుడు మీ జీవితాన్ని చాలా చక్కగా దిద్దబోతున్నారు. ఇక భయపడాల్సిన అవసరం లేదు, ముందుకు వెళ్ళండి, అంతా మంచిగా జరుగుతుంది. సో ఇది అండి మూడవ నంబర్ తాకిన వాళ్ళకి. విన్నారు కదండి, 1వ నంబర్, 2వ నంబర్, 3వ నంబర్ తాకిన వాళ్ళకి. ఈ 3 నంబర్లు కూడా మీ అందరికీ ఎంతో బాగా నచ్చాయి, కనెక్ట్ అయ్యాయి అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మీరు ఈ మూడిట్లో ఏ నెంబర్ చూస్ చేసుకున్నది నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కూడా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.